కాంగ్రెస్ ప్రభుత్వం జూన్ 2న తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం నిర్వహిస్తున్న నేపథ్యంలో రాష్ట్రంలో రాజకీయ దుమారానికి సరైన వేదికను విపక్షానికి అందించింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఈ వేడుకలకు సోనియా గాంధీని ఆహ్వానించగా ప్రధాన ప్రతిపక్షం బీఆర్ఎస్ జూన్ 1 నుంచి 3 రోజుల పాటు తన సొంత కార్యక్రమాలను ప్లాన్ చేసింది. సోనియా గాంధీని ఆహ్వానించడంపై బీజేపీ అభ్యంతరం వ్యక్తం చేసింది. ఆమె రాష్ట్ర కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఏ హోదాలో హాజరవుతున్నారని ప్రశ్నించింది. జూన్ 2న ఉదయం 9:30 గంటలకు గన్ పార్క్లోని అమరవీరుల స్మారకం వద్ద తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ప్రాణత్యాగం చేసిన తెలంగాణ అమరవీరులకు సీఎం రేవంత్ పూలమాలలు వేసి నివాళులర్పిస్తారు. రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేడుకల్లో భాగంగా ఉదయం 10 గంటలకు పెరేడ్ గ్రౌండ్లో ముఖ్యమంత్రి జాతీయ జెండాను ఆవిష్కరించి పోలీస్ బలగాల గౌరవ వందనం స్వీకరించనున్నారు. ఈ సందర్భంగా రాష్ట్ర గీతాన్ని ఆయన ఆవిష్కరించనున్నారు. అనంతరం సభలో సోనియా గాంధీ, రేవంత్ రెడ్డిలు ప్రసంగిస్తారు. అదే రోజు సాయంత్రం ట్యాంక్ బండ్ వద్ద రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేడుకలు రంగుల రంగుల్లో ప్రారంభమవుతాయి. రాత్రి 8:50 హుస్సేన్ సాగర్లో 10 నిమిషాల పాటు పెద్ద బాణసంచా కాల్వడంతో వేడుకలు ముగుస్తాయి. కాగా తెలంగాణ రాష్ట్ర 10వ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని 3 రోజుల పాటు ఘనంగా వేడుకలు నిర్వహిస్తున్నట్లు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ప్రకటించారు.